అందరికీ నమస్కారం. ఈరోజు విశాఖ ఉత్తర నియోజకవర్గంలో నలభై ఎనిమిదో వార్డు, నలభై తొమ్మిదో వార్డుకి సంబంధించి సుమారు రెండు కోట్ల ఇరవై నాలుగు లక్షల రూపాయల నిధులకు నిధులతో ఒక సామాజిక భవనం, ఓపెన్ జిమ్ము, అదేవిధంగా దీర్ఘకాలిక సమస్యగా ఉన్న పదులు సంవత్సరాల నుంచి దీర్ఘకాలిక సమస్యగా ఉన్న Burma camp road, Urvashi junction highway దగ్గర నుంచి సిఐఎస్ఎఫ్ క్వార్టర్ వరకు ఉన్న ఈ రోడ్ని వెడల్పు చేసి పూర్తిగా ఈ రోడ్ని కొత్తగా ఫార్మేషన్ చేయడం కోసం కోటి తొంభై ఎనిమిదిన్నర లక్షల రూపాయల నిధులతో అభివృద్ధి చేయడం జరిగింది.
పై కింద దించు.
ఈ రోడ్డుని ఈరోజు ఓపెన్ చేయడం కూడా చాలా సంతోషం. ఎందుకంటే ఇది బాగా జనసాంద్రత ఉన్న ప్రాంతం. నలభై ఎనిమిదో వార్డు, నలభై నలభై ఎనిమిదో వార్డు, నలభై తొమ్మిదో వార్డుకి సంబంధించిన ప్రజలే కాకుండా నలభై ఏడో వార్డుకి సంబంధించి అటువైపు నుంచి వచ్చేవారు కూడా చాలామంది ఈ రోడ్ని యాక్సెస్ కింద వాడటం జరిగింది. మనందరికీ కూడా తెలిసిందే, గతంలో ఇది బస్ రూట్ కూడా, వాస్తవానికి అయితే బస్ రూట్ కూడా తర్వాత కొన్ని ఎన్క్రోచ్మెంట్స్ వల్ల ఎన్క్రోచ్మెంట్స్ వల్ల ఇది ఇదవటం జరిగింది. మళ్ళీ ఎందుకంటే ఈ రోడ్ని వైడింగ్ చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే సుమారు ఈ రెండు వార్డులు ఆ పక్కన ఉన్న వార్డు కలిసి యాభై నుంచి అరవై వేలు పాపులేషన్ సంబంధించి ఏదన్నా ఎవరికైనా ఏదన్నా పొరపాటున ఏదైనా అనారోగ్యం చేసి నైట్ టైము అంబులెన్స్ వెళ్ళాలన్నా సరే వెహికల్స్ అడ్డంగా ఉండటం వల్ల ఇబ్బందికర పరిస్థితులు మనం గతంలో చూసాం.
కొద్ది కింద దించు.
వాటన్నింటినీ కూడా పరిష్కరించి ఈ దీర్ఘకాలిక సమస్యను పరిష్కరించి పరిష్కరించడం జరిగింది. ఈరోజు ఈ శంకుస్థాపన ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొనడంతో పాటు ఈ వర్కులకి కోసం
మధ్యలో పెట్టు పైకి అదే పైకి
సీన్ కింద నడపండి.
కృషి చేసిన నలభై తొమ్మిదో వార్డు కార్పొరేటర్ కవులు శంకర్రావు గారికి, అదేవిధంగా నలభై ఎనిమిదో వార్డు కార్పొరేటర్ గారికి, లంకల కవిత గారికి, మా ఇన్ఛార్జ్ నీల్ రావు గారికి, అందరికీ ఈ నలభై ఎనిమిదో వార్డు, నలభై తొమ్మిదో వార్డు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కుటుంబ సభ్యులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మేము నిన్ననే విశాఖ ఉత్తర నియోజకవర్గానికి సంబంధించి గడిచిన నాలుగున్నర సంవత్సరాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత roads, drains, parks, anganwadi centres, schools, hospitals, burial grounds, విద్యుత్ సమస్యలు, మంచినీటి సదుపాయాలకు సంబంధించి, విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ అప్గ్రేడ్ సంబంధించి ఎంత ఖర్చు పెట్టామనేది
పైకి పెట్టుకో. ఏ సాక్షి ఏమో
అమ్మనే లైవ్ బొమ్మలు
ఇప్పటి వరకు కూడా ఎస్టిమేట్ చేస్తే నాలుగు వందల పదిహేను కోట్ల రూపాయలకు సంబంధించి నాలుగు వందల పదిహేను కోట్ల రూపాయలు సంబంధించి పనులన్నీ కూడా పూర్తవడం జరిగింది. ఇదే కాకుండా ఇంకా నలభై ఒకటిన్నర కోట్లు సంబంధించి సుమారు ముప్పై తొమ్మిది నుంచి నలభై ఒకటిన్నర కోట్లు సంబంధించి శాంక్షన్ కూడా జరగ జరగడం జరిగింది.
రమేష్ కూడా లేదని చెప్పాడు.
ఇది ఈ ఈ నియోజకవర్గ చరిత్రలో ఈ నియోజకవర్గ చరిత్రలో ఇది రికార్డ్. ఎందుకంటే ఎందుకని రికార్డ్ అంటున్నాం దీని మీద వెచ్చించడం. గతంలో మెటీరియల్ కాస్ట్ చూసుకున్నా సరే, కొన్ని నాలుగు సంవత్సరాల క్రితం, ఐదు సంవత్సరాల క్రితం మెటీరియల్ కాస్ట్ చూసుకున్నా సరే ఇంత పెద్ద ఎత్తున చేసింది లేదు. అన్నిటికంటే కూడా ముఖ్యంగా మనం అభివృద్ధి చేసింది విద్య, స్కూల్స్.
బయటికి లాగు.
స్కూల్ సంబంధించి గతంలో ప్రభుత్వ స్కూల్స్ని నిర్వీర్యంగా ఎందుకులే ప్రభుత్వ స్కూల్ అనే పరిస్థితుల నుంచి ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రతి గవర్నమెంట్ పా పాఠశాలను కూడా నాడు నేడు పథకం ద్వారా వందలాది కోట్ల రూపాయలు వెచ్చించి చేయటంతో పాటు ప్రాథమికంగా మూడు స్కూల్స్ని, రైల్వే న్యూ కాలనీ, అదేవిధంగా యాభై నాలుగో వార్డులో ఉన్న జ్యోతినగర్ స్కూలు, అదేవిధంగా నలభై ఏడో వార్డులో రామ్జీ ఎస్టేట్లో ఉన్న స్కూల్, ఈ మూడు స్కూల్స్ని కూడా స్మార్ట్ సిటీ స్కూల్స్ కింద తీసుకుని ఈ మూడు స్కూల్స్కే ఆరు కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది, నాడు నేడు కాకుండా స్మార్ట్ సిటీ స్కూల్స్ని. అదేవిధంగా ఏడు హాస్పిటల్స్ నిర్మాణం పూర్తయినాయి, ఇంకొక రెండు హాస్పిటల్స్ శాంక్షన్ అయినాయి, ఒక హాస్పిటల్ని రీమోడల్ చేశాం. అంతేకాకుండా రోడ్స్ సంబంధించి మాధవధార వైఎస్ఆర్ స్టాట్యూ దగ్గర నుంచి ఏఎస్ఆర్ స్టాట్యూ దగ్గర నుంచి మ్యారిట్ హోటల్ వరకు కూడా ఆ రోడ్న అందుబాటులోకి తీసుకురావడం వల్ల ఈరోజు ఆ రోడ్లు అంతా కూడా కమర్షియలైజేషన్ అయ్యి షాప్స్ రావడం కానీ, కన్వెన్షన్ సెంటర్ రావడం కానీ, దానివల్ల స్థానిక ఉన్న యువత యువకులకు ఉపాధి కూడా కలుగుతుంది. ఎందుకంటే రోడ్డు వైడెన్ చేయడం ద్వారా కమర్షియల్ అవడం వల్ల బిజినెస్ సెంటర్స్ బిజినెస్ సెంటర్స్ వస్తాయి, రోడ్ యాక్సెస్ బాగుంటాయి. ఆ బిజినెస్ సెంటర్స్ రావడం వల్ల స్థానికంగా కూడా మన నియోజకవర్గానికి చాలా ఉపయోగం జరిగింది ఈరోజు. అదేవిధంగా ఇనార్బిట్ మాల్ కావచ్చు, ఏఎంసీ మాల్ కావచ్చు, డిమార్ట్ సెకండ్ యూనిట్ కావచ్చు, వీటన్నిటి మీద జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత తీసుకున్న నిర్ణయాల వల్ల మన నియోజకవర్గంలో సుమారు పద్దెనిమిది వేల మందికి ఈరోజు ఉద్యోగాలు సంవత్సరన్నర సంవత్సరన్నర కాలంలో ఉద్యోగాలు వచ్చే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి పెట్టుబడులన్నీ కూడా తీసుకురావడం.